నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తల్ని టోటల్గా నిరాశలో ముంచేసినాయి. ఎంత ముంచేసినాయి అంటే 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవడం అనేది అసలు వాళ్ళు కోలుకోలేకపోతున్నారు, బయటకు రాలేకపోతున్నారు. అసలు సోషల్ మీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ చిన్న చిన్న పోస్టులు కూడా పెట్టేటువంటి ధైర్యం కానీ ఆత్మస్థైర్యం కానీ వాళ్ళకి రావటంలా. కారణాలు ఏంది అనేది వెలికి తీసుకున్నప్పుడు చాలా ఛానల్స్, చాలామంది అనాలిసిస్ చేసేవాళ్ళు చాలా రకాలుగా చెప్తున్నారు. అయితే ఎలక్షన్కి ముందు నుంచి కూడా మా నిజం మీడియా తరపున నేను ఒక విశ్లేషణ ఏం చేస్తూ ఉన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మీరు చూడండి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? నేను ఆ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఇంత మేలు చేశాను, ఈ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఇంత మేలు చేశాను, అనేక పథకాల రూపంలో వేల మీద లెక్కిస్తే నేను పదుల సంఖ్యలో పథకాలు పెట్టి ఆ పథకాల ద్వారా కోట్ల మంది కుటుంబాలకి నేను న్యాయం చేశాను. మరి అంతమందికి చేసినటువంటి న్యాయం ఎటుపోయింది? అక్క చెల్లెమ్మల ప్రేమ ఎటుపోయింది? అవ్వాతాతల ప్రేమ ఎటుపోయింది? ఆటో అన్నల ప్రేమ ఎటుపోయింది? అట్టా ఇలా చెప్పుకుంటూ అందరి ప్రేమ ఎటుపోయిందో నాకు కనపట్టలేదని చెప్పేసి ఆయన మాట్లాడినట్టుగా చూసాము. చివరిలో ముగిస్తూ కూడా ఏమన్నాడంటే, పేద వర్గాలకి గొంతుగా మేము నిలుస్తాము, ఎవరైతే గొంతుకు లేని వాళ్ళు ఉంటారో వాయిస్ ఆఫ్ the voiceless అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మేము ముమ్మాటికి పేద వర్గాలకు అండగా ఉంటామని చెప్పేసి ఆయన మీడియా సమావేశాన్ని ముగించినట్లుగా మేము చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేయలేదా? నిజంగా ఈ పథకాలు వీలాదా అని చూస్తే మీరు గ్రౌండ్ రియాలిటీని తీసుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని అందించాడు పథకాల రూపంలో. గతంలో ఏ ప్రభుత్వం చేయనట్టుగా అన్ని ప్రభుత్వాల కన్నా అధికంగా ప్రజలకి పథకాల రూపంలో డబ్బుల్ని ఆయన ఆయన అకౌంట్లో వేశాడు, బటన్లు నొక్కాడు. ఇది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఇది నిజం. మరి ఎక్కడ జరిగింది తేడా? ఎందుకు ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఓకే, ఓడిపోయింది అనుకున్నాం, గౌరవంగా ఏదో ఒక 50 సీట్లు 60 సీట్లు రాకుండా మరీ 11 సీట్లు ఏంది అనేది మీరు ఒకసారి గమనిస్తే చాలా కారణాలు చెప్తున్నారు. మా నిజం మీడియా అయితే ఒక కారణమే చెప్తుంది. ఏం చెప్తుందా అంటే, ఈ భారతదేశంలో ఎన్నికలు అనేవి ఒక స్ట్రక్చర్లో జరుగుతాయి, ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతాయి, ఒక వ్యవస్థ ద్వారా జరుగుతాయి. మీరు అనుకున్నట్టు మీరు పథకాలని ప్రజలకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేస్తే వాళ్ళు డైరెక్ట్గా పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చి మీ ఫ్యాన్కు ఓటేయరు. ఈ సిస్టమ్ ఇంకా అలవాటు పడలేదు ప్రజలు. మీరు గమనిస్తే ఎన్నిక ఏ విధంగా ఉంటుందంటే, ఒక గ్రామం దగ్గర నుంచి మొదలు పెట్టుకోండి, ఆ గ్రామంలో ఉండబడినటువంటి వార్డుల దగ్గర నుంచి మీరు చూడండి, వార్డులు, గ్రామము, మండలము, నియోజకవర్గము, ఆ తర్వాత అది వచ్చేసరికి స్టేట్కి మారుతుంది, స్టేట్ తర్వాత భారతదేశాన్ని మనం మ్యాండేటరీగా తీసుకోవచ్చు. ఇలా ఏ స్థాయిలో ఆ స్థాయిలో వీధులు వీధులుగా పంచుకొని ఆ వీధుల్లో ఉండబడినటువంటి ఓటర్ని అక్కడ ఉండబడినటువంటి నాయకుడు ఆయన చేతుల్లో పెట్టుకొని ఆయన ఏ పథకం కావాలన్నా ఏది అవసరమైనా ఆయన దగ్గరికి పిలిపించుకొని వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఇలా రాజకీయాన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు? ఈ సిస్టాన్ని అంతా తీసేసి ప్రజలకు ఉండబడినటువంటి అవసరము, వాళ్ళకు ఉండబడినటువంటి అర్హతని వాలంటీర్ గుర్తించడం ద్వారా నా దగ్గరికి తెలియజేయడం, నేను ఆ పథకానికి సంబంధించినటువంటి నిధుల్ని విడుదల చేయడం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన. కానీ ఇలా చేయడం వల్ల ఆ గ్రామాల్లో ఉండబడినటువంటి వైసీపీ కార్యకర్తలకు విలువ లేదు, గ్రామాల్లో ఉండబడినటువంటి వైసీపీ నాయకులకు విలువ లేదు, మండలాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ ఆఖరికి నీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ విలువ లేకుండా పోయింది. వీళ్ళ ద్వారా అవసరమేముంది ప్రజలకి? ప్రజలకి వీళ్ళతో సంబంధం లేకుండా వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి పథకాలు వస్తున్నాయి కదా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కదా, వాళ్ళని ఇంకా గుర్తించే దగ్గర ఎక్కడున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారా అంటే డైరెక్ట్గా ప్రజలు నన్ను చూసి ఓటేస్తారు, నేను వేసేటువంటి పథకాలు తిన్నారు కాబట్టి, అంతో ఇంతో మేలు జరిగింది కాబట్టి ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? మీ ఇంట్లో మేలు జరిగితేనే నాకు ఓటేయండి అన్నాడు. అంటే విశ్వాసం అనమాట. దాన్ని విశ్వాసం అనాలో, అతి విశ్వాసం అనాలో, కాన్ఫిడెన్స్ అనాలో, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలో మీరే గుర్తించండి ఒకసారి. ఆయన మేలు జరిగితేనే ఓటేమ అంటే ఉద్దేశం ఏంటంటే మేలు జరిగింది అనేది ఆయన ఉద్దేశం. కానీ జరిగినటువంటి తీరు ఏంటి? మీరు మేలు చేశారు ఓకే, ఆ మేలును సక్రమైనటువంటి పద్ధతిలో చేయనప్పుడు, మీకు ఒక ఆర్గనైజింగ్ స్ట్రక్చర్గా మారనప్పుడు ఎలక్షన్ అనేది ఒక సిస్టమ్ అయ్యా. అది తెలుగు రాష్ట్రాల్లోనైనా భారతదేశంలోనైనా ఎలక్షన్ అప్పుడు ప్రజల్ని లాలించాలి, పాలించాలి, వాళ్ళకు మందులు పోయాలి, బిర్యానీలు ఇవ్వాలి, అన్నీ ఇచ్చి వాడిని పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చి ఓటు వేయించుకునే ప్రయత్నం చేయాలి తప్పితే గ్రౌండ్ లెవెల్లో మీకు లీడర్స్ లేకుండా, అది గ్రామ స్థాయిలోనైనా, మండల స్థాయిలోనైనా, నియోజకవర్గ స్థాయిలోనైనా, రాష్ట్ర స్థాయిలోనైనా అసలు వైసీపీకి లీడర్లు ఎవరున్నారు? లీడర్లు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకున్నారా? లీడర్లకు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? లేకపోతే ప్రజలకు అసలు లీడర్లతోటి అవసరాన్ని కల్పించాడా? ఎక్కడా కూడా లీడర్లని జీరో చేసి ప్రజలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా చూసుకొని వాలంటీర్ల మీద ఆధారపడి ఈసారి జరిగినటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం. వాలంటీర్లు ఏముంది? వాలంటీర్లు మీరు గమనించండి, ఎంతమంది రిజైన్ చేసి పార్టీ కోసం ప్రచారం చేశారు? మొన్న ఎన్నికలు జరిగినాయి కదా, ఎన్నికలు జరిగినప్పుడు చాలా తక్కువ శాతం మంది రిజైన్ చేసి వైసీపీకి ప్రచారం చేశారు. ఎందుకు రిజైన్ చేయాల్సి వచ్చింది? ఎన్నికల కమిషను వాలంటీర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొవద్దంది. పాల్గొవద్దన్నప్పుడు వీళ్ళు విశ్వసనీయత కలిగిన వాళ్ళు అయితే ఏం చేయాలి? వీళ్ళకి ఆ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా. ఇచ్చినప్పుడు మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయాలి, ఆయన మాకు ఉద్యోగాలు ఇచ్చి నెల నెల 5,000 రూపాయలు ఇచ్చాడు కాబట్టి మేము రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం కృషి చేస్తామని వాళ్ళు ప్రచారం చేయాలి కదా. ఎక్కడైనా మీరు చూడండి, వాలంటీర్లు ఆ పాత్ర పోషించినట్టుగా చూడం. అదే మీరు కార్యకర్తలైనా నాయకులైనా అయితే 100% పార్టీ కోసం పనిచేశారు. వాళ్ళకి ఏమి ఇవ్వకపోయినా కానీ పార్టీ కోసం పనిచేసే దగ్గర వాళ్ళు ముందుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను అది చేశాను ఇది చేశాను అయినా ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి మాట్లాడే ముందు ఈ విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకొని కనుక ముందుకు వెళ్ళకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతాడని చెప్పేసి, వైసీపీ పార్టీ అనేది మనుగడే కష్టమవుతుంది అని చెప్పేసి మా నిజం మీడియా చెప్తుంది. ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా ఆయన ఎవరిని నమ్ముకున్నాడు? ఎవరైతే ఈ సమాజంలో తక్కువగా బతుకుతున్నారో, అది ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఏ విధంగానైనా ఎవరైతే తక్కువగా బతుకుతున్నారో, రాజకీయంగా కూడా ఎవరైతే తక్కువగా బతుకుతున్నాడో వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళకి పథకాలు వేసి వాళ్ళ ఓట్ల ద్వారా అది రాజ్యాధికారాన్ని పొందాలనే ప్రయత్నం ఆయన చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఈ భారతదేశంలో ఉండబడినటువంటి దళితులు కానీ, పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఎక్కడా స్వతంత్ర శక్తులుగా లేరు. స్వతంత్ర శక్తులుగా ఉండి, నిర్ణయాత్మక శక్తులుగా ఉండి నిర్ణయాలు తీసుకునే దగ్గర వాళ్ళ గనక ఉంటే వాళ్ళే ఎప్పుడో రాజ్యాధికారం సాధించేటోళ్ళు. వాళ్ళు రాజ్యాధికారం సాధించకపోవడానికి కారణం ఏంటి? The great Ambedkar గారు భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత కూడా 2 సార్లు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశాడు కదా. 2 సార్లు పోటీ చేసినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తే ఓడించారు. అక్కడ దళితుల ఓట్లు ఎక్కువ ఉంటాయి కదా, అంబేద్కర్ గారిని గెలిపించుకోవచ్చు కదా, వాళ్ళ కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు కదా, మరి ఎందుకు గెలిపించుకోలేకపోయారు? అంటే ఎవరైతే ఆయా నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి సంపన్నులు ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ని మేనేజ్ చేస్తూ ఉంటే ఈ మేనేజింగ్ సిస్టంలోకి ఆ దళిత వర్గాలు, పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళకు డబ్బా చూపించవచ్చు, వాళ్ళకు ముందాస్ చూపించవచ్చు, వాళ్ళకు బిర్యానీ ఆశ చూపించవచ్చు. వాళ్ళ వీక్నెస్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ సామాజిక వర్గాల దగ్గర లేవో వాటిని ఆశ చూపించి వాళ్ళని వాళ్ళ దగ్గరకు తీసుకొని వాళ్ళకి ఎర్రవేసి గ్యాలమేసి లాగి పట్టుకొని తీసుకొచ్చి ఓట్లు వేయించుకున్నారు. అప్పటికిప్పటికి ఏం మారింది? అంబేద్కర్ గారు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన దగ్గర నుంచి 1952 దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏం మారింది? మారి ఉంటే మళ్ళా నేను ఒకసారి చెప్తున్నా, నిజంగా దళితుల యొక్క వెనకబడిన వర్గాల యొక్క ఫలితాలు కనుక మారి ఉంటే, వాళ్ళ జీవితాల్లో మార్పులు వచ్చుంటే, వాళ్ళ ఆలోచన శక్తిలో మార్పు వచ్చుంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ రోజుకే రాజ్యాధికారాన్ని సాధించి ఉండేటోళ్ళు. రాజ్యాధికారం అనే వైపు వాళ్ళు లేనప్పుడు, వాళ్ళే సాధించుకోలేనప్పుడు, వాళ్ళ ఓట్లు వాళ్ళకే వేసుకోలేనప్పుడు వాళ్ళు డ్యామ్ షూర్గా ఉండబడినటువంటి ఓట్ బ్యాంక్ అంతా మీకు వేస్తారని ఎలా అనుకున్నారు? మీరు ఒకసారి లెక్కలు తెప్పించుకోండి, వైసీపీ పార్టీ వాళ్ళు లెక్కలు తెప్పించుకోండి. కావాలంటే మీరు చూడండి, ఎస్సీ సామాజిక వర్గంలో కానీ ఎస్టీ సామాజిక వర్గంలో కానీ గతంలో మీకు పడినటువంటి ఓట్ల కన్నా 2019లో మీకు వచ్చినటువంటి ఓట్ల కన్నా ఖచ్చితంగా ఇప్పుడు తక్కువ వస్తాయి. మీరు నమ్ముకోబడినటువంటి పేద వర్గాలు అనేవి నిర్ణయాత్మక శక్తులుగా మారలాదు. కాబట్టి నేనేమంటున్నానంటే పేదలకు సాయం చేయాలి, పేదలను అందలమెక్కించాలి, లేదా పేదల యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలని కోరుకోవడం మంచిదే. కానీ చేసేటువంటి స్ట్రక్చర్ని మార్చుకోండి. మీరు ఆ పేదల యొక్క జీవితాలను మార్చడానికి మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను వాడుకుంటూ వాళ్ళని ఎవరికైతే మీరు ఓట్లు వేయాలని చెప్పేసి వాళ్ళకి పథకాలు వేశారో, లేకపోతే ఎవరికైతే మీరు సాయం చేశారో ఆ సాయం చేసిన వాళ్ళని ఓటు బ్యాంక్గా మలుచుకొని ఆ ఓట్లని మీరు బ్యాలెట్ బాక్స్ దగ్గరికి తెచ్చుకోలేనంత కాలము మీకు 11 కాదబ్బా, ఇంకా ఒక సీటు వచ్చినా, పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా, లేదు పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కానీ ఆశ్చర్యపోవసరం. ఎందుకంటే ఇది సిస్టమ్. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు అన్నా అవునన్నా ఎవరు కాదన్నా కానీ ఇది నిజం. ఈ నిజాన్ని గ్రహించి ముందుకెళ్తేనే వైసీపీ పార్టీకి మనుగడ ఉంటుందని, లేకపోతే మాత్రం వైసీపీ పార్టీ అనేది భూస్థాపితం అవుతుందనేది కళ్ళకు కట్టిన నిజం. మా నిజం మీడియా ఎవరికి అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర మేము ముందుంటాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.